Janasena ఇప్పటికే ఐదుగురు అభ్యర్థులను ప్రకటించింది మొదటి జాబితాలో. ఇప్పుడు రెండో జాబితా విడుదలకు సిద్ధమవుతుంది. దాదాపుగా పేర్లైతే ఖరారైపోయాయి. మరొక పది మంది అభ్యర్థులతో మొత్తం ఇరవై నాలుగు స్థానాలు కాబట్టి ఇప్పటికి ఐదు అయినాయి కాబట్టి ఇంకా పంతొమ్మిది స్థానాలు ప్రకటించాల్సి ఉంది. అందులో మరొక పది మందితో రెండో జాబితా విడుదల చేయబోతున్నారు Pawan కళ్యాణ్ గారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆశావాహులు మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర క్యూ కడుతున్నారు. తమకి సీట్ ఇస్తే మేము పోటీ చేస్తాము, గెలుస్తాము, గెలిపించుకుంటాము అనేవాళ్ళు ఇప్పుడు ఆశావాహులు చాలామంది పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. అయితే తాజాగా వినిపిస్తున్న పేర్లు పది మందిలో దాదాపుగా ఖరారైన పేర్లు విజయవాడ వెస్ట్ నుంచి పోతిన మహేష్కు సీట్ అయితే కన్ఫర్మ్ చేసినట్టు తెలుస్తుంది. అలాగే నిడదవోలు కందుల దుర్గేష్, ఇది ఆయనే స్వయంగా ప్రకటించుకున్నారు. అలాగే విశాఖ సౌత్ విషయంలో ఆల్రెడీ ఇప్పుడు నెల్లిమర్ల ప్రకటించిన లోకం మాధవి ఎవరైతే ఉన్నారో ఆమెను విశాఖ సౌత్కి తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నారు అనేది, అలాగే ఆ నెల్లిమర్ల సీటు తెలుగుదేశం పార్టీకి ఇచ్చే ఆలోచన చేస్తున్నారు అని ప్రచారం జరుగుతుంది. లేదు అనుకుంటే యథావిధిగా నెల్లిమర్లలో లోకం మాధవ్ని కంటిన్యూ చేస్తే విశాఖ సౌత్ వేరే అభ్యర్థిని ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే తిరుపతి నుంచి Pawan కళ్యాణ్ గారు బరిలో దిగే అవకాశం ఉంది. లేదు అంటే అక్కడ బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని ఇప్పటికే రెండు మూడు పేర్లు పరిశీలిస్తున్నారట. అందులో డీకే చైతన్య పేరు వినిపిస్తుంది. అలాగే ఆరణి శ్రీనివాసులు, వీళ్ళిద్దరిలో ఎవరికొకరికి సీట్ కన్ఫర్మ్ అవుతుంది అనేది. అలాగే భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం లాస్ట్ టైం Pawan కళ్యాణ్ గారు పోటీ చేసిన సీటు, అక్కడి నుంచి ఈసారి రామాంజనేయులను బరిలో దిగుతారు అనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, లాస్ట్ టైం కూడా అంతకుముందు రెండు వేల పద్నాలుగులో గెలిచారు. అయితే ఇప్పుడు ఆయన్ని Janasena లో చేర్పించి ఆయనకు సీట్ ఇచ్చే ఆలోచన చేస్తున్నారు అనేది. అలాగే చీరాల లేదా దర్శి ఈ రెండు స్థానాల్లో ఒకటి Janasena ఖాతాలోకి వెళ్ళబోతుంది. వీటితో పాటు అవనిగడ్డ, రాజోలు, అలాగే నరసాపురం పార్లమెంటు స్థానం కూడా ఈసారి Janasena బరిలోకి దిగబోతుంది అనేది. మొత్తం మీద దాదాపుగా ఒక పది పేర్లను, పది మంది అభ్యర్థులను, పది నియోజకవర్గాలకు సంబంధించి రెండో జాబితా దాదాపుగా ఖరారైంది. చివరి నిమిషంలో ఒకసారి మార్పులు చేర్పులు ఉంటే ఫైనల్ చేసుకుని అవి మరి కాసేపట్లో విడుదల చేసే అవకాశం ఉంది అని తెలుస్తుంది. చూద్దాం రెండో జాబితా తర్వాత ఇప్పటికే మొదటి జాబితా విడుదల చేయడంలో చాలామంది అసంతృప్తులు, సీట్లు దక్కని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆశ వాళ్ళు వాళ్ళందరూ రోడ్డెక్కారు. ఇప్పుడు రెండో జాబితా విషయంలో కూడా ఎలా ఉంటుంది ఏంటనేది చూడాలి.